ప్రభుత్వ స్థలాలు ఆక్రమణ నుండి కాపాడాలని పొదలకూరుకు చెందిన వాకాటి శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్కు వినతిపత్రం ద్వారా తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పొదలకూరు సెంటర్ కలువాయి రోడ్డులో సర్వే నంబర్ 502Aలో 1933వ సంవత్సరంలో డేగా రామిరెడ్డి పబ్లిక్ పర్పస్ కోసం 7 సెంట్ల భూమిని జిల్లా పరిషత్కు విరాళం ఇచ్చారన్నారు. అప్పటి నుండి ఆ ప్రాంత నివాసులకు, బాటసారులకు ఎంతో ఉపయోగకరంగా ఉందన్నారు. 1986లో ఆ స్థానంలో నివాసితులు రామాలయం నిర్మించాలనే ఉద్దేశంతో భవనం నిర్మించడం జరిగిందన్నారు. అనంతరం తెలుగు విజ్ఞాన సమాచార కేంద్రం రావడంతో ఆ భవనాన్ని అప్పటి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి ఇవ్వడం జరిగిందన్నారు. అనంతరం యువశక్తి క్రీడా మండలి ఇవ్వడం జరిగిందన్నారు. అనంతరం ఆ భవనం శిథిల వ్యవస్థకు చేరుకుందన్నారు. పొదలకూరుకు చెందిన పెసల రాము, వాండ్ల అన్నదమ్ముల ఆస్తులన్నీ పక్కన ఉన్న జెడ్పీ హైస్కూల్ ప్రహరీ స్థలాన్ని ఆక్రమించి ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ప్రజలకు ఉపయోగంగా ఉండే స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి దౌర్జన్యం చేస్తున్న పెసల రాము, వాండ్ల అన్నదమ్ములపై చర్యలు తీసుకొని ఆ స్థలాన్ని కాపాడాలని తెలిపారు. ప్రజాప్రతినిధులు ఆలోచించి ప్రభుత్వ ఆస్తులను రక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
పొదలకూరు మండలం పొదలకూరు గేట్ సెంటర్ వాసులు మేము. సెంటర్ 4 రోడ్డు కూడలి నందు కరెక్ట్ గా 10 మీటర్ల దూరంలోనే పబ్లిక్ పర్పస్ స్థలం 1933లో డేగా రామరెడ్డి గారు జిల్లా పరిషత్కి, అంటే అప్పుడు డిస్ట్రిక్ట్ బోర్డుకి విరాళంగా ఇవ్వడం జరిగింది. ఆ 33 కింద నుంచే అక్కడ ఒక ప్రతి ఊరికి సోమశిల, పెంచలకోన ఈ గ్రామాలకు వెళ్ళే అప్పట్లో బండ్లు వేసుకుని నడత ద్వారా వెళ్ళే వాళ్ళందరూ కూడా రాత్రి అక్కడ పడుకుని ఆ బావిలో మంచినీరు తాగి అక్కడి నుంచి మళ్ళీ నిద్రలేసి వాళ్ళ కార్యక్రమాలు సాగించేవాళ్ళు. అదే కార్యక్రమంలో భాగంగా 1986లో ఆ స్థలము 7 సెంట్లు అయినందువల్ల కొంత విడిగా ఖాళీగా ఉన్నందువల్ల దాంట్లో ఒక 2 సెంట్లలో స్థానికులు అందరూ కలిపి అక్కడ రామాలయం నిర్మించుకోవాలనే ఉద్దేశంతో చందాలు వేసుకుని మాతోటి ఉన్న పెద్దలు, మా నాన్న లాంటి వాళ్ళు, వాళ్ళందరూ అంటే మాకంటే పెద్దలు, వాళ్ళు చందాలు వేసుకుని ఒక భవనం నిర్మించారు. ఆ భవనాన్ని అప్పుడే తెలుగు విజ్ఞాన సమాచార కేంద్రం అనేది 1986లో రావడం జరిగింది. దానికి సొంత బిల్డింగ్ లేక ఆ బిల్డింగ్ లో అప్పటి రాపూర్ శాసనసభ్యులైన రామనారాయణ రెడ్డి గారు, సూళ్లూరుపేట శాసనసభ్యులైన ముని గారు, సర్వేపల్లి శాసనసభ్యులు ఈదూరు రామకృష్ణారెడ్డి గారు, గూడూరు శాసనసభ్యులు బల్లి దుర్గా ప్రసాదరావు గారు, అలాగే మాజీ సమితి అధ్యక్షులు కాకాని రమణారెడ్డి గారి చేతుల మీదుగా ఆ బిల్డింగ్, ఆ స్థానికులు కట్టించిన ఆ బిల్డింగ్ లోనే ఆ బిల్డింగ్ ప్రారంభోత్సవం జరిగింది. ఆ 4 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ యొక్క బిల్డింగ్ ని సొంత భవనం తెలుగు విజ్ఞాన సమాచార కేంద్రానికి వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్లారు. అప్పటి నుంచి ఖాళీగా ఉన్న ఆ బిల్డింగ్ 94లో యువశక్తి క్రీడా మండలి అనే ఒక సంస్థ మంచి కార్యక్రమాలు చేస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తూ ఆ ఖాళీగా ఉన్న స్థలాన్ని పంచాయతీ ద్వారా స్థానికులందరి ద్వారా వెళ్ళి ఆ బిల్డింగ్ తీసుకుని అక్కడ మంచిగా జిల్లా స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకునే విధంగా ఆ యువశక్తి క్రీడా మండలి జరిపింది. అయితే కాలక్రమేణా వాళ్ళ ఆర్థికంగా వెనకబడి బిల్డింగ్ శిథిలావస్థకు వచ్చినందువల్ల దాన్ని రిపేర్ చేయలేక గ్రామస్తులందరితో మాట్లాడి అక్కడ విజయ గణపతి దేవస్థానం కట్టాలనే ఉద్దేశంతో స్థానికులందరూ కలిసి విజయ గణపతి దేవస్థానం ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత 1940లో ఒక చల్లని కాగితం, తెల్ల కాగితం తీసుకుని పెసల రాము వారి యొక్క అన్నదమ్ములు అందరూ కలిసి ఇది మా స్థలం అని రాజకీయంగా ఇబ్బంది పెడుతూ ఆ గుడిని కట్టనీయకుండా ఆపి, ఈ గుడే కాదు, గుడి తర్వాత గుడికి ఆనుకుని ఉన్న ప్రభుత్వ బాలికల జడ్పీ హై స్కూల్ ఉన్నది. ఆ హై స్కూల్ ని కూడా గత 3 నెలల క్రితం ప్రహరీ గోడ, నీళ్ల ట్యాంకు, అలాగే గేటు పగలగొట్టి అది కూడా ఆక్రమించుకుని ఇదంతా మాదని దౌర్జన్యం చేస్తున్నారు. ఈ రోజు అందులో భాగంగా అందరం కూడా కలిసి ఇక్కడ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వారు ఈ రోజు రాసి అన్ని పంపించారు. దాన్ని ప్రభుత్వ స్థలాలను కాపాడండి, ఇట్లాంటి దేవాలయాన్ని కొట్టేదానికి అడ్డం రానికుండా చేయాలని కోరుకుంటూ ఇటువంటి పెసల రాముల్ని ప్రోత్సహించవద్దని స్థానిక నాయకుల్ని, అలాగే ప్రభుత్వ అధికారుల్ని మరియు పెద్దలందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దేవాలయం జరిగేటట్టు బాలికల ఉన్నత పాఠశాలను కొట్టిన ప్రహరీ గోడని, నీళ్ళ ట్యాంకుని, గేటుని నిర్మించే విధంగా అధికారులు.